Hey guys, welcome back to my channel and welcome back to another vlog. నేను రేఖ. ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మాది నెల్లూరులో గూడూరు తిరుపతికి చాలా దగ్గర అయినప్పటికీ ఈసారి తిరుపతి వెళ్ళటం అనేది చాలా డిలే అయిందనమాట. అంటే అంటారు కదా, మనం వెళ్ళాలనుకుంటే కదా ఆయన పిలిస్తేనే మనం వెళ్ళగలమని. సో అలాగా ఇప్పటికి పిలుపు వచ్చిందనమాట. సో పొద్దున్నే ఇంటి దగ్గర సిక్స్ ఓ క్లాక్కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయింది. సో పైన ఫార్మాలిటీస్ అవన్నీ చాలా ఉన్నాయి కాబట్టి అవన్నీ చూసుకొని వెహికల్ అక్కడ పార్క్ చేసి కిందకు వచ్చి మళ్ళీ నడక స్టార్ట్ చేయాలి అనేది మా ప్లాన్ కాబట్టి సో ఫస్ట్ కిందే బ్రేక్ఫాస్ట్ చేసి పైకి వెళ్ళిపోదామని పిఎస్ ఫోర్ అనే రెస్టారెంట్లో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసాము. సో ఇది వెజిటేరియన్ రెస్టారెంట్ అనమాట. ఇందులో బ్రేక్ఫాస్ట్ నుంచి మీల్స్ నుంచి అన్నీ మంచిగా దొరుకుతాయి. సో ఇప్పటివరకు మీరు ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేసి do let me no ఎలా ఉంది అనేది. సో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత స్టార్ట్ అయితే ఇది తెలుసు కదా, అలిపిరి దగ్గర గేట్వే. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి టోల్ గేట్ వస్తుంది కదా, ఎవ్రీబడి నోస్ this. So ఇక్కడ నుంచి పైకి చూస్తే అలా తిరుమల కొండ మధ్యలో నుంచి టెంపుల్ అది కనిపిస్తూ ఉంటుంది కదా.
Guys, one and half year తర్వాత వచ్చాం ఫైనల్.
ఆ మూమెంటే చాలా ఏమంటారు, ఆ పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది. So it is such an amazing process, amazing feeling కూడా కదా.
car ఇక్కడ పార్క్ చేసి బొట్లు పెట్టడానికి బయలుదేరాం. పసుపు కుంకుమ పట్టుకొని బస్సులో వెళ్ళాలి ఇప్పుడు కిందకి. కార్ పార్కింగ్ దగ్గర నుంచి బస్ స్టాండ్ వరకు కాసేస్తుంది. ఇంక మెట్లన్నీ ఎలా ఎక్కుతాం అనేది.
అయితే నా మొక్కు ఏంటి అంటే మెట్లు ఎక్కేటప్పుడు ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ పెడతాననేది అన్నమాట. ఇది నేను నాన్న ఎక్స్పైర్ అవ్వకముందు అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ నా మొక్కుకుంది. సో దానికోసమని పసుపు కుంకుమ అవన్నీ ఒక కవర్లో తీసుకుని హెయిర్ టై చేసేసుకొని, ఆబ్వియస్గా చిరాకుగా ఉండకూడదు కాబట్టి వచ్చేసి కిందకి వచ్చి ఆటో ఎక్కాం. ఆటో ఎక్కితే నేను ఎప్పుడూ వెళ్ళలేదు శ్రీవారి మెట్టు నుంచి, అలిపిరి నుంచి ఎక్కటం అలవాటు. సో ఇంత దూరం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా లాంగ్ ఉంది. సో ఫైనల్గా అక్కడ ఆటో దిగిన తర్వాత బయలుదేరాం. తర్వాత అమ్మ వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ అవి కొట్టేసి మొక్కుకొని మంచిగా అప్పుడే స్టార్ట్ చేయండి పసుపు కుంకుమ పెట్ట పెట్టడం అని చెప్పింది అనమాట. సో అందుకని ఇక్కడ కొబ్బరికాయ పువ్వులు అవన్నీ తీసుకుంటున్నాను. దాంతోపాటు ఒక దీపం కూడా ఇచ్చారు. మనం ఇక్కడ కార్తీక మాసం అప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ దీపాలు మాల పెడతాం కదా, అలాంటి దీపం ఒకటి ఇచ్చారనమాట. సో దాన్ని కూడా తీసుకుని అన్నీ ప్యాక్ చేసుకుని బయలుదేరి ఫస్ట్ అంటే అక్కడ స్టార్టింగ్ పాయింట్లో అందరూ పసుపు కుంకాలు కలుపుకుంటున్నారు కదా, నాలాంటి మొక్కులు మొక్కున్న వాళ్ళు. వాళ్ళు ఏం చెప్పారంటే నాకు పసుపు కుంకుమ రెండు టుగెదర్ కలిపేసుకొని ఒక్కసారిగా పెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్పారనమాట. అందుకని నేను ప్యాకెట్ అంతా చింపేసి పోసేసుకొని రెండు కలిపేసుకున్నాను. అయితే కలిపేసుకుని ఇక్కడ ఈ పాదాలు ఉంటాయి కదా స్టార్టింగ్ పాయింట్, అక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఇంకా స్టార్ట్ చేద్దాం అని స్టార్ట్ చేసేసాము. సో ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్లో అయితే మనం ఫస్ట్ పసుపు కుంకుమ వేసేసి ఆ పాదాల మీద మనం తులసాకులు కానీ పువ్వులు కానీ అవి తెస్తే అవి పెట్టేసి, ఆ తర్వాత ఆ దీపం ఉంది కదా దాన్ని వెలిగించేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. That is the starting point. చూడు ఎంత అమేజింగ్గా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. సో అది అయిపోయిన తర్వాత నేను ఒక బౌల్లో రెండు కలిపేసుకున్నాను కాబట్టి దాన్ని పెట్టుకుంటూ వెళ్తుంటే మధ్యలో ఒక టెంపుల్ వచ్చింది. ఆ టెంపుల్లో పంతులు గారు ఏమన్నారంటే, మొక్కు ఊరికే మొక్కుకోకూడదమ్మా, పెట్టలేనప్పుడు రెండు విడివిడిగా పెట్టాలి, మీరు పసుపు కుంకుమ పెడతానన్నారు, కలిపేసి పెట్టే ఈజీ ప్రాసెస్లో ఎంచుకోకూడదు, అలాంటప్పుడు మొక్కుకోకూడదు అన్నట్టు చెప్పారనమాట. నాకు చాలా గిల్టీగా అనిపించింది. Because వాళ్ళు చెప్ అంటే నేను ఫస్ట్ టైం ఇలా పెట్టడం, కానీ ముందు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నేను రెండు కలిపి కలిపి కలిపేసుకున్నాను రెండింటిని. బట్ ఆయన చెప్పిన తర్వాత that is not the right way అనిపించి మళ్ళీ మిగిలిన పసుపు కుంకుమ ఏదైతే ఉందో దాన్ని రెండు బౌల్స్లో వేసుకొని పెట్టడం స్టార్ట్ చేసామన్నమాట. హాఫ్ కూడా పెట్టకముందే పసుపు కుంకుమ రెండు అయిపోయాయి గైస్. Because చాలా వేస్ట్ అయిపోయింది కదా, అంటే రెండింటిని కలిపి కలిపి మిక్స్ చేసేసుకున్నాను కాబట్టి ఒకే డబ్బాలో కలిపి. మీరైతే ఇలాంటి పసుపు కుంకుమ మెట్లకి పెడతామని మొక్కు మొక్కుకుంటే కనుక అస్సలు ఈ మిస్టేక్ అయితే చేయొద్దు. That is not at all the right way అట. సో అంటే ఇప్పటికే మనం ఇంకేం చేయలేం, మనం తెలియక చేసాం, నెక్స్ట్ టైం ఎక్కేటప్పుడు వెళ్ళొచ్చు మళ్ళీ ఆయన పిలిచినప్పుడు అని ఇంక వచ్చిన వరకు పెట్టేసి ఇంక అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. మెట్లకి బొట్లు పెట్టినంతసేపు బాగుంది, దాని తర్వాత ఆయాసం ఉబ్బసం what ever it is అప్పుడు స్టార్ట్ అయిందనమాట. బాబోయ్ ఎంత ఆయాసంగా అనిపించిందంటే, అలిపిరి దీనికంటే కొంచెం బెటర్ ఏమో, ఎందుకంటే ఇప్పుడు దీంట్లో శ్రీవారి మెట్టులో ఉన్న స్టెప్స్ చాలా వరకు ఇప్పుడు మనం అలిపిరి సైడ్ ఎక్కేటప్పుడు మోకాళ్ళ పర్వతం ఉంటుంది కదా, అక్కడ కొంచెం స్ట్రైట్గా ఉంటాయి కదా స్టేర్ కేసు, అలాగున్నాయి ఇక్కడ చాలా వరకు మెట్లు. సో థౌజండ్ దాటిన తర్వాత మనం అక్కడి నుంచి ఇక్కడికి కనిపిస్తుంది పాయింట్, ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఇక్కడ వరకు నాకు భలే అనిపించింది ఆ కొండల్లో. సో శ్రీవారి మెట్టు is like స్ట్రైట్గా ఉన్న స్టేర్ కేసు, చాలా అలుపు ఆయాసం రెండు వస్తున్నాయి అన్నమాట. ప్లస్ ఇంకొక డిసడ్వాంటేజ్ అనకూడదేమో నాకు తెలీదు, I'm sorry to say, but ఇటు సైడ్ ఎక్కాలి అంటే ప్రాపర్ ఫెసిలిటీస్ అనొచ్చేమో, అంటే ఏదన్నా తాగాలన్నా అట్లాంటి ఫెసిలిటీస్ ఎక్కువ లేవు.
రెండు నిమిషాలు దొరికింది. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక eighty to hundred మెట్లు ఎక్కి ఫైనల్గా కూర్చుంటున్నాం. శ్రీవారి మెట్టు మోకాళ్ళ పర్వతం
Half of the staircase ఎక్కిన తర్వాతనే, అంటే ఇటు side two thousand three hundred and eighty stairs ఉన్నాయి, ఆ మధ్యలోకి అంటే ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ దాటిన తర్వాతనే ఒక్క దగ్గర ఒక అతను మజ్జిగ అమ్మటం స్టార్ట్ చేశాడు.
మధ్యలో పసుపు start చేయండి, మళ్ళీ మొక్కు రీస్టార్ట్. ప్రస్తుతానికైతే ఇంక సెలవు మళ్ళీ వెళ్ళిపోదాం.
ఆ తర్వాత ఇంకేమీ not even a single water bottle ముందు నుంచి క్యారీ చేసుకుంటూ ఈ పసుపు కుంకాలు పెట్టాలన్న ప్లాన్ తోటి వెళ్ళలేం కాబట్టి అసలు వాటర్ బాటిల్ కూడా క్యారీ చేయలేదు.
Next పొద్దున్న ఎంత పొంగల్ తిని బయలుదేరాం గైస్.
సో దాంతోనే ఎక్కటం స్టార్ట్ చేసాం. మధ్యలో ఇంకా డ్రింకింగ్ వాటర్ అని పెట్టారు కానీ బట్ తాగేవాళ్ళు తాగుతారు, తాగలేని వాళ్ళు తాగలేరు. బట్ ఇట్లాంటి చిన్న చిన్న ఫెసిలిటీస్ కావాలంటే you prefer Alipiri. అది చాలా స్టాల్స్ ఉంటాయి, ఫుడ్ దొరుకుతుంది, రీఫ్రెష్మెంట్ దొరుకుతుంది. కాబట్టి అంటే ఇది తప్పని నేను చెప్పట్లేదు, బట్ ఎవరు ఇష్టం వాళ్ళది. ఇది నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి ఇఫ్ మీరు కూడా దాన్ని ఎక్స్పీరియన్స్ చేసి ఉండకపోతే అనే దాని మీద చెప్తున్నాను. ఇఫ్ మీకు ఈ వేనే నచ్చుతుంది అంటే you can. అది మధ్యలో అలసిపోయి సొలసిపోయి అలా పడిపోయిన తర్వాత కష్టపడి అయితే మొత్తానికి ఎక్కేసాం. Like four four and half hours పట్టిందనమాట. ఎక్కేసిన తర్వాత అంటే వన్ ఓ క్లాక్కి, వన్ థర్టీ టూకి అట్లా స్టార్ట్ చేసాం. సాయంత్రం five five fifteen five thirty ఆ రేంజ్కి పైకి వెళ్ళిపోయామన్నమాట. సో ఇది నా ఆపసోపాలతో మొత్తానికి మొక్కు ఫ్లాప్ అయింది. బట్ అది నాకు తెలిసి నేను చేయలేదు కాబట్టి I'm not considering it as a mistake. But first time తెలుసుకున్నాను కాబట్టి next time I don't repeat that. మళ్ళీ ఆ హాఫ్ ఆఫ్ the మెటల్ని నేను కన్సిడర్ చేసుకోకుండా ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ కింద నుంచి పైకి పెట్టుకొని వెళ్ళాలని డిసైడ్ అయ్యాను. So that is how it went. ఆ తర్వాత పైకి వచ్చిన తర్వాత అంటే అంత ఆయాసం ఇదయిన తర్వాత కొంచెం షుగర్స్ అవసరం అవుతాయి కదా. సో చూడంగానే ఇక్కడ ఒకటి కూల్ డ్రింక్స్ అవి దొరికాయి అన్నమాట. తీసుకొని తాగేసి ఆ తర్వాత వెళ్ళి జుట్టిచ్చి అక్కడితో ఆ డే ఫినిష్ చేసాం. సో జుట్టు ఇవ్వటం, హాఫ్ ఆఫ్ the hair ఇచ్చేయటం ఇవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో నేను అప్లోడ్ చేస్తాను. నచ్చితే కనుక చూడండి and do like, share and subscribe to my channel.